హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. అందరికి గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి రెడ్డి స్కూల్ పోయినాడు అనమాట. రెడ్డి స్కూల్ పోయిన తర్వాత మా చిన్నోనికి స్కూల్ పంపించడం, నేను ఇంట్లో పని చేసుకోవడం, అదే అనమాట ఈరోజు మన vlog వచ్చేసి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేస్తే లైక్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అలాగే షేర్ చేయండి. వీడియో ఎలా ఉంది కూడా లాస్ట్లో చిన్న కామెంట్ అయితే చేయండి అబ్బా. అలాగే మీరు లైక్ చేసినారంటే నా వీడియో చాలామందికి వెళ్తుంది అనమాట. మీరు చేసే ఒక్క ఇది అనమాట, అంతే అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను అన్నీ ఇంకా రెడ్డిని పంపించేసిన అంటే సగం బరువు, సగం బాధ, సగం ఏమంటారు, సగం రిలీఫ్ వస్తుంది అనమాట. అంటే ఏదో మనసులో ఉన్న కొంచెం భారం దిగిపోయినట్లు, నిజం అంతే కదండి. పిల్లలు వాళ్ళ పనులకు వాళ్ళు స్కూల్కి వాళ్ళు వెళ్ళినా, మా ఇంట్లో మగవారు వాళ్ళ ఆఫీస్కి కానీ ఏదైనా బయట పనికి కానీ వెళ్ళిపోయినారంటే ఇంకా మనకు కొంచెం రిలీఫ్ అనమాట. ఇంకా మిగతా పనులు ఈజీగా చేసుకోవచ్చు అనమాట. వాడు వెళ్ళేంత వరకు వాడికి ఎన్ని వంటలు అంటే ఓ పక్క ఇడ్లీ వేస్తాను, చట్నీ అంట, పప్పు అంట, కూర అంట, అన్నం అంట, వాడిని రెడీ చేయడం అంటే ఇవన్నీ ఉంటాయి అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను బ్రష్ చేస్తున్నాను అనమాట. ఓ పక్క అన్ని ఇక్కడ వేసి ఇంకా ఈ జిడ్డు మొహం ఏంది చవలే వీడియో, కొంచెం మొహం కడుక్కొని అనేది తీద్దామనేసి అలా బ్రష్ చేస్తా అంటే కోతులు రెడీగా మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి బాగా మనకు ఫుల్గా పని ఉండేటప్పుడే వచ్చాయన్నమాట. టార్చర్, ఇంట్లో ఏం పని చేసుకొని అనవసరంగా ఇంట్లోకి వచ్చాయన్నమాట. డోర్ వేసుకొని ఎంతసేపు ఉన్నాం కదా, ఇంకా మన బుర్తగాడు చిన్నోడు ఉన్నాడు కదా, వాడు డోర్ తీయడం, వాడు ఇంకా ఆడుకుంటాడు అనమాట. కోతి చేష్టలు వానికి ఇంకా ఎక్కువ అనమాట. ఇక్కడ వచ్చేసి మొహం అయితే కడుక్కొని వచ్చేసాను అనమాట. వాటిని తోలుకునే సగం జీవితం సరిపోతుంది అనమాట. అంటే సగం పని సగం వేస్ట్ అయిపోతుంది అనమాట టైం. ఇక్కడ చిన్నోడు స్కూల్కి పోయేంత వరకు కూడా పని సరిగ్గా కాదనమాట. ఓ పక్క వాడు నన్ను ఏం పని చేసుకొనియాడు, ఒక వీడియో తీసుకొనియాడు, ఒక అప్లోడింగ్ చేసుకొనియాడు, ఒక ఎడిటింగ్ చేసి ఏం సెల్లు తైలా అంటే టింగు అని వచ్చి నా దగ్గర కూర్చుంటాడు అనమాట. ఓ పక్క చూడండి వాడు ఇప్పుడు వానికి చిన్నప్పటి నుంచి అంతే అనమాట. చెమటలు ఎక్కువ అంట గులిగానికి, ఎందుకో చెమట ఎక్కువ వస్తుంది అనమాట. అదే నాకు చెమట పడుతుంది చెమట పడుతుంది అని అక్కడ చెప్తున్నాడు అనమాట. నిజంగా మా చిన్నోడిని చూస్తే నాకు నిజంగా ఏదో గర్వం, ప్రౌడ్గా ఫీల్ అయిపోతాను అనమాట. వాడు ఉన్నాడంటే వాడి మాటలు, వాడి యాటిట్యూడు, వాడు బిహేవ్ చేసే విధానము, నాతో మాట్లాడే విధానం మెచ్యూర్గా మాట్లాడతాడు అనమాట. ఏదైనా రెడ్డి కన్నా వీడు చాలా బెటర్ అనమాట. అంటే అన్ని దానిలలో కొంచెం గట్టితనం అనమాట. బాగా డ్యాన్స్ వేయమంటే ఎగిరి ఎగిరి పెడుతుంటాడు అనమాట. అలా మొహం కడుక్కొని అలా కొద్దిసేపు అలా కూర్చున్నాను లేదా అంతలేక ఇంకా చిన్నోని స్కూల్కి అయితే ఖచ్చితంగా పంపించాలి కదా. ఇక్కడ వచ్చేసి ఇంకా వేసిన బోకులన్నీ కడిగేసా అంట. రోజు ఆ టబ్బుకు ఉంటాయండి నాకు. ఇక్కడ బోకులు అంటే మీరు తప్పుగా అర్థం చేసుకోవచ్చు, మేమైతే బోకులని అంటాం అనమాట. అవన్నీ కడిగి ఎక్కడ పెట్టేసి అంటే అక్కడికి బాగా ఎండ వస్తుంది అనమాట. కొంచెం నిజంగా అప్పుడప్పుడు వంట చేసుకొని మళ్ళీ కడిగేసి మళ్ళీ లోపల పెట్టుకొని వంట చేసుకుంటే అంత వంట సరిగ్గా ఉండదు అనమాట. అంటే మనం చేసిన ఆ పాత్రలు కొద్దిసేపు ఎండినాయంటే తేమ అంతా పోయిందంటే కొంచెం బాగుంటాయి అనమాట వంట చేసుకునే. అందుకోసం నేను అక్కడ బాగా ఎండ వస్తుంది అనమాట. కడిగేసి టబ్బు పైన ఆ రోల్ పైన అయితే పెట్టేసాను అనమాట. కొద్దిసేపు ఉన్నాక లోపల పెట్టేసా. ఇక్కడ మా వాడు తల స్నానం చేయించా అంటే పాయింట్లు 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 అని వచ్చాడు అనమాట. కొద్దిసేపు మా వాడిని కవర్ చేసుకున్నాను, ఎందుకంటే బట్టలు లేకుండా అన్నాడు అనమాట.
తర్వాత వచ్చేసి తలకు స్నానం చేపించాను. మా వాడికి కొంచెం వాతావరణం బాగాలేదంటే ఖచ్చితంగా జలుబు వచ్చేదనమాట. ఓ పక్క ముక్కులు చీది చీది పెడతాను అనమాట నైట్ నుంచి కొంచెము. అలా వానికి తల స్నానం చేపించేసాను. పొద్దున్నే రెడ్డి పోయినా అంటే రెడ్డితో కొంచెం తిన్నా కూడా తర్వాత ఒక రౌండ్ వేస్తాను అనమాట. అంటే మళ్ళీ ఏదో ఒకటి పెరుగన్నమో ఇడ్లీ ఇట్లా టిఫిన్ అయితే పొద్దున్న టైం ఖచ్చితంగా ఉంటుంది కదా, వీడు కూడా టిఫిన్ బాగా తింటాడు అనమాట. ఇంకా పొద్దున్న ఇడ్లీ వేసాం కదా, వాడు అట్లా పోయినా అంటే వీడికి తినిపించేస్తాను అనమాట. మళ్ళీ చల్లారిపోతే కొంచెం వాడు అంతగా సరిగ్గా తినడలే అనేసి పనులన్నీ అట్లే పెట్టేసైనా కొంచెం వేడి ముందరనే వానికి ఇడ్లీ తినిపించేసాను అనమాట. మళ్ళీ వెళ్ళేటప్పుడు కొంచెం నేను తింటాను కదా, మళ్ళీ కూడా పెట్టేస్తాను అనమాట. పొద్దున్న వచ్చేసి కోల్డ్ కాఫ్కి అయితే దగ్గు జలుబుకైతే సిరప్ వేసాను అనమాట. మళ్ళీ నాకు భయం స్కూల్లో పోతే వానికి ఆడ కొంచెం అరిచేతులు వానికి కొంచెం వాతావరణం కూల్గా ఉందంటే కాలుతుంటాయి అనమాట. భయంతో వానికి అయితే టానిక్ అయితే వేసేసాను అనమాట, ఫీవర్ టానిక్. ఇక్కడ వచ్చేసి నేను ఈ దారపు బాక్స్ ఎందుకు చూపిస్తాను అంటే ఇంక అయిపోయి చిన్నోడు స్కూల్కి అయితే పోయినాడు, మన పని అయితే మొదలు పెట్టామన్నమాట. అంటే బ్లౌజులు కుట్టడం ఈ మధ్య చాలా తక్కువైందిలేండి ఈ లైవ్లు ఇవన్నీ చేయడం వల్ల. ఈ హ్యామర్ ఫాలి అనే దారపు బాక్స్ అయితే సూపర్గా ఉందన్నమాట. అంటే తెగడం లేదు, దారం బాగా టైట్గా ఉందన్నమాట. ఇక్కడ మా ఆయన లీలాపాలి అని అది లీలా పాలిస్టర్ అని ముందు తెచ్చినాడు అనమాట. అవి అంత మంచిగా లేవు అనిపించింది. ఏదైనా నాకేమనిపిస్తుంది అంటే ఇదే బెటర్ ఏమో, దీనికన్నా ఇంకా ఏం బాగుండదేమో అనుకున్నాను. నేను ఆ రోజు దారపు బాక్స్ తీసుకొచ్చుకునేటప్పుడు తెగిపోతే మళ్ళీ రిటర్న్ ఇచ్చేంత అమౌంట్ తీసుకుంటారు అని చెప్పొచ్చిన అనమాట అన్నకు నేను కడపలో. కానీ ఏదైనా మనం అనుకునేదే కరెక్ట్ కాదు, మనకు తెలియని ఇంకా మంచి మంచి విషయాలు తెలుసుకోవాలన్నమాట. నేను ఆ దారపుచండ్ల బాక్స్ వాడినా ఇంతకన్నా బెటర్ దారపుచండ్ల బాక్సులు ఉంటాయేమో నాకే తెలియదేమో అని అప్పుడు అనుకున్నాను అనమాట. ఇంకా దారపుచండ్ అంతా ఎక్కిచ్చేసి మిషన్కి అయితే పెట్టేసాను అనమాట. పెట్టేసి ఇక్కడ నేను అదే మామూలుగా గమ్ము ఉంటుంది కదా, గమ్ముతో అయితే అతికిచ్చేసుకుంటాను అనమాట పటాఫటా. కొంచెం నాకు టైం ఈ పాటికి మధ్యాహ్నం అలా అయిపోతుంది అనమాట. మిషన్ ఎక్కి వాడిని పంపించి మిగతా పనులు చేసుకొని నేను తినేసరికి మిషన్ దగ్గరికి వచ్చే కొద్దీ టైం అయిపోతుంది అనమాట. ఏమన్నా చిన్న షార్ట్లు ఉంటాయి అప్లోడ్ చేసుకోవడం. నిజంగా ఈ వీడియోస్ వల్ల చాలా లేట్ అయిపోతుంది అనమాట పని. అందుకు కొంచెం టైం కుదరదు అనమాట. అందుకు ఈ మధ్య కొంచెం అవన్నీ ఇంకా తొందరగా అయిపోవాలనేసి ఇలా గమ్మేసి అతికిచ్చేసుకుంటాను అనమాట. జాకెట్ పీస్లో ఒక సైడ్ చిన్న బార్డర్, ఒక సైడ్ పెద్ద బార్డర్ వచ్చిందంటే పెద్ద తలకాయ నొప్పి అనమాట. అంటే 2 హ్యాండ్స్ ఒక పక్కనే కుట్టాలన్నమాట. చిన్న బార్డర్ సైడ్ అన్నా కుట్టాలి, పెద్ద బార్డర్ సైడ్ అన్నా కుట్టాలి. కానీ ఒకటి ఆ పక్క ఈ పక్క కుట్టలేం కదా, ఒకటి చిన్న చిన్న బార్డర్, ఒకటి పెద్ద బార్డర్ పడితే అట్లా పడితే ఆ బ్లౌజ్ కొందరు ఒప్పుకుంటారు, కొందరు ఎవరు ఒప్పుకుండేది ఎవరు ఒప్పుకోరు అనమాట. ఖచ్చితంగా అది అక్కడ పీస్ అయితే జాయింట్ పడుతుంది అనమాట. అలాగా నేను పెద్ద బార్డర్ సైజు కట్ చేసాను అనమాట. దానికి మళ్ళీ ఇలా సంగ పీసులు లైనింగ్ తక్కువ ఉన్నాయి, ఈ జాయింట్ వేసుకోవాలంటే మళ్ళీ పెద్ద తలకాయ నొప్పి అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా గమ్మంతా వేసేసి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అన్నీ అతికిచ్చేసుకుంటాను అనమాట. ఈ రెండు బ్లౌజులు ఒక్కరివే అనమాట. అంటే ఈ రెండు బ్లౌజులు కుట్టేసి చీరలు పాల్స్ వేసామంటే ఒకటి అయిపోతాయి అనమాట. పెద్ద పని మళ్ళీ ఇంకోటి ఉంది కదా, అదే హెమ్మింగ్ అండి, అది చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తానికైతే బ్లౌజులు అన్నీ అతికిచ్చేసాను అనమాట. బ్లౌజులు అన్నీ కాదు, రెండు బ్లౌజులే అనమాట. రెండు బ్లౌజులకి ఇలా గమ్మేసేసి అతికిచ్చేసి, నిజంగా ఈ గమ్ము వల్ల యూజ్ ఏంటంటే ఇప్పుడు నేను పింక్ కలర్ బ్లౌజ్ అతికిచ్చేసాను కదా, దానికన్నా ఇప్పుడు బ్లూ కలర్ చూపిస్తాను కదా, హార్ట్ సింబల్స్ వచ్చి అదైతే స్మూత్గా ఉందన్నమాట. గమ్మేసినామంటే ఎక్కడ కూడా ఎత్తుగా అలా జాకెట్ ఉండదు అనమాట, నీట్గా అతుకుంటాయి అనమాట. బ్యాక్ పార్ట్ కానీ, నెక్ సైడ్ కానీ, ఫ్రంట్ పార్ట్ కానీ, అంటే లైనింగ్ లోపలికి బ్లౌజ్ పీస్ ఇలా పైకి ఇలా బెత్తులాగా కనపడతాయి, అలా ఉండదు అనమాట. నీట్గా అతుక్కుంటుంది అనమాట. మనం ఇంకెక్కడన్నా టక్స్లు వేసేటక్కడ ఒక్కరో చిన్న గమ్మ కడకడ అతికిచ్చేసినామంటే ఇంకా మనం టక్స్ వేసేటప్పుడు కూడా సపరేట్ కావాలన్నమాట. Blouse piece, jacket piece, blouse piece, lining piece కరెక్ట్గా ఉంటాయన్నమాట. అందుకే ఇది చాలా బెటర్ అనమాట. నాకైతే ఇలా అయితే బాగా నచ్చింది అనమాట. కొద్దిసేపు అలా నిమ్మలంగా కూర్చొని అలా కట్ చేసుకొని అతికిచ్చేసాను అనమాట. అంటే నేను హ్యాండ్స్కి పక్కకు తీసేస్తాను అనమాట. ఇంకా ఎవరన్నా లేస్ వేయాలన్నా ఏదన్నా అలా వేయాలంటే తప్ప తిరగదిప్పడం, లేదంటే ఇంకా మామూలుగా పైపింగ్ కానీ ఇలా గోటు కానీ వేయించుకునే వాళ్ళకి ఇలా అతికిచ్చేసి కుడతాను అనమాట. మొత్తానికైతే 2 జాకెట్లు కుట్టేసి 2 చీరలకు పాల్స్ వేసాం. మధ్యలో మా వాడు వచ్చాడు కదా, కరెక్ట్గా 2:30 2 కల్లా వచ్చాడు అనమాట చిన్నోడు. వాడు వచ్చా అంటే ఇంకా పని కాదనమాట. అందులో ఈరోజు కరెంటు కూడా సతాయించింది అనమాట. కరెంటు వస్తూ పోతానే ఉందన్నమాట. ఈ 2 బ్లౌజులు కుట్టి ఫాల్స్లు అయితే వేసేసాను అనమాట. ఇది ఫ్రెండ్స్ నా vlog వచ్చేసి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఎన్నిసార్లు చెప్తావమ్మా అంటే నేను ఎన్నిసార్లు చెప్పినా ఎన్నిసార్లు వాగినా మీరు చేయరనమాట. అందుకే నేను పదే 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 చెప్తానే రిపీటెడ్గా ఇది వస్తానే ఉంటుంది అనమాట. 2 బ్లౌజులు కుట్టాలకు నా పని అయిపోయింది అనమాట. కాళ్ళతో తొక్కి తొక్కి ఒక బ్లౌజ్ కుట్టాను, ఒక బ్లౌజ్ అయితే సొంక కరెంటుతో సొంకాలతో కుట్టాను అనమాట. మొత్తానికి అయితే 2 బ్లౌజులు కుట్టాను ఫ్రెండ్స్. ఈరోజు ఇది vlog వచ్చేసి నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you so much. Bye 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 bye.